అనుకున్న ప్రగతి కానీ, అదే మాదిరిగా మహిళల్లో ఒక ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం పెరిగే పరిస్థితి ఉండదు. అందుకే అధ్యక్ష, ఈరోజు ఏదైతే ఐక్యరాజ్య సమితి చెప్పినప్పుడు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు రెండు వేల ముప్పైకి స్త్రీ పురుష సమానత్వం మరియు మహిళల బాలికల సాధికారత ఒక అంశంగా పెట్టుకొని ముందు పోవడం జరిగింది అధ్యక్ష. మన రాష్ట్రానికి వస్తే అధ్యక్ష, ఈరోజు మనం చూసినప్పుడు నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ మహిళలు ఉన్నారు అధ్యక్ష. అంటే మగవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, మహిళలు తగ్గారు. ఇంకా రాను రాను మహిళల సంఖ్య తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. దానికి కారణం మగపిల్లలైతే పాజిటివ్గా పేరెంట్స్ రెస్పాండ్ కావడం, అదే ఆడపిల్లలైతే వివక్ష చూపించడం, కొంతమంది అయితే అబార్షన్స్ కానీ ముందుగానే తెలుసుకొని ఇలాంటివి కూడా చేసే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇంకో పక్క అధ్యక్ష, మొట్టమొదటిసారిగా మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మహిళలకు న్యాయం జరిగింది. మా నాయకుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా దేశంలోని మహిళా యూనివర్సిటీని తీసుకొచ్చి మహిళలకు చదువు పట్ల ఆసక్తి కల్పించిన విషయం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండవ దశ, అదే సందర్భంలో ఆస్తిలో సమాన హక్కు, అది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చింది. ఈరోజు ఆయన తీసుకొచ్చిన ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చారు. అదే మార్గ దశ, ఇది పేపర్లో ఉంటే చాలదు, ఇప్పటికి కూడా వివక్షిస్తుంది. ఆస్తిలో సమాన హక్కు అనేది ఒక చట్టం. ఈ చట్టాన్ని అన్ని విధాలా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ వారి వారి పరిధిలో ఇది అమలు చేయగలిగితే చాలా వరకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. అదే మార్గ దశ, ఇంకో పక్క మీరు ఆలోచిస్తే రాజకీయాల్లో ఈరోజు మనం చర్చ చేసుకుంటున్నాం. మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో స్థానిక సంస్థల్లో తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చి మహిళలకు ప్రాధాన్యత కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. దాన్ని ప్రారంభించింది ఎన్టీ రామారావు గారి అధ్యక్ష. ఆ స్ఫూర్తినే ఈరోజు ముప్పై మూడు పర్సెంట్ దేశ స్థాయిలో రిజర్వేషన్లు వచ్చే పరిస్థితికి వచ్చాయి అధ్యక్ష. అదే మరిగా అధ్యక్ష, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆలోచించాను, ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే పేదరికం పోవాలి, ఆర్థికంగా అందరూ కూడా పైకి రావాలి. ఎక్కడైతే ఆర్థికంగా పైకి వస్తారో అక్కడే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. అందుకనే మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, డ్వాక్రా సంఘాలు పెట్టాం. ఈరోజు పేపర్లో కూడా మీరు చూసింటారు అధ్యక్ష, దానికంటే ముందు హైదరాబాద్లో దేశంలోనే పనిచేసే మహిళల సంఖ్య ఎక్కువ ఉండే రెండో రాష్ట్రంగా హైదరాబాద్ ఉందంటే అది కూడా తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ అధ్యక్ష.
దానికి కారణం మీరు ఆలోచిస్తే ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాం, కాలేజ్ సీట్లలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాం. ఎప్పుడైతే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టి ముప్పై ఇంజనీరింగ్ కాలేజీలు, మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేశాం. ఆడపిల్లలు చదువుకున్నారు, ఐటీకి ప్రాధాన్యత వచ్చింది. ఈరోజు IT చదువుకున్న పిల్లలు IT కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయి, మంచి జీతాలు వస్తున్నాయి. అందుకనే అధ్యక్ష అన్ని IT కంపెనీల్లో బాయ్స్ కంటే గర్ల్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దానివల్ల ఈరోజు సమాజంలో కరుడు కట్టినటువంటి డౌరీ వ్యవస్థ కూడా మానుకునే పరిస్థితి వస్తూ ఉంది. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, ఎదురు డౌరీ ఇచ్చే రోజు వస్తుంది, ఎక్కువ జీతాలు ఆడపిల్లలకు వస్తున్నాయి కాబట్టి మగపిల్లలు డౌరీ ఇచ్చి ఆడపిల్లల్ని పెళ్లి చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పాను. అది తొందరలో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు చాలామంది పిల్లలు బాగా సంపాదిస్తున్నారు, వాళ్ళ డబ్బులపైన మగపిల్లలు ఆధార ఆధారపడే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అదే మరి అధ్యక్ష, ఈరోజు డ్వాక్రా సంఘాలు పెట్టాం. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. పేద మహిళల్ని ఇంటికొకరిని సభ్యులుగా చేర్చాం, వాళ్లకు పొదుపు ఉద్యమం నేర్పించాం. తద్వారా స్వయం ఉపాధి కింద డబ్బులు సంపాదించే మార్గం నేర్పించడం జరిగింది. ఇది దేశంలోనే మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, ఈరోజు కూడా గర్వంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు చూసినప్పుడు దేశమంతా కూడా ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ అధ్యక్ష. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిసైజ్ చేసిన రిపోర్ట్ అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు గ్రూపులకు గాను ఆరు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు బ్యాంక్ లింకేజ్ ఇచ్చారని, ఇది ఆవరేజ్న three point three two lakhs ఉందని, మొత్తం దేశంలో ఇచ్చిన డబ్బుల్లో ముప్పై ఏడు శాతం ఆంధ్రప్రదేశ్లో ఉంది, కర్ణాటక పదహారు శాతం, తమిళనాడు పద్నాలుగు శాతం, తెలంగాణ పద్నాలుగు శాతం, రాజస్థాన్ లాంటి దేశాల్లో రాష్ట్రాల్లో ఒక శాతం అధ్యక్ష. అంటే దీన్ని బట్టి ముప్పై ఏడు శాతం మహిళలకు బ్యాంక్ లింకేజ్ వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ, మహిళా ఎంపవర్మెంట్ కోసం తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమం అధ్యక్ష. అదే మార్గ అధ్యక్ష, ఈరోజు నాయకులు ఎన్నో విషయాలు మాట్లాడుతుంటారు అధ్యక్ష. మొత్తం ఎనభై రెండు వేల నాలుగు ఐదు నుంచి రెండు వేల ఆరు ఏడు వరకు వాళ్ళు చేసిన పనులు చూసి తొమ్మిది వరకు కూడా ఒక ఐదేళ్లలో పదమూడు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయలు క్రెడిట్ లింకేజ్ ఇస్తే, ఒక్క సంవత్సరం ఈ సంవత్సరంలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు క్రెడిట్ లింకేజ్ ఇచ్చే పరిస్థితికి వచ్చాం అధ్యక్ష. ఐదు సంవత్సరాలది వన్ ఇయర్లో చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
అదే మరిగా అధ్యక్ష, ఈరోజు మీరు చూస్తే ప్రపంచంలో మైక్రో ఫైనాన్స్ గురించి బంగ్లాదేశ్ గురించి మాట్లాడతాం. బంగ్లాదేశ్లో యూనస్ అయితే ఆయన నోబెల్ లారెట్గా అవా ఇది కూడా వచ్చింది, ప్రైజ్ కూడా వచ్చింది. ఆ దే ఆ దేశంలో చూస్తే మొత్తం ఎనభై ఆరు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు అధ్యక్ష. మన దగ్గరకు వస్తే ఎనభై ఐదు లక్షల వెయ్యి మంది ఉన్నారు. ఇంకొక పక్క అధ్యక్ష, వీళ్ళు బారో చేసి చూస్తే అక్కడ అరవై ఏడు లక్షల అంటే అరవై ఏడు పాయింట్ నాలుగు లక్షలు వాళ్ళు బారో చేస్తే మనం ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు బారో చేశాం. సేవింగ్స్ చూస్తే అధ్యక్ష వాళ్ళది పదమూడు వేల ఐదు వందల అరవై ఆరు ఉంటే మనది ఏడు వేల నూట తొంభై రెండు ఉంది. క్యుములేటివ్ డిస్బర్స్మెంట్ అధ్యక్ష అక్కడ మనకంటే ముందు డెబ్బైలో ప్రారంభించారు, మనం తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి యాక్టివేట్ చేశాం. ఒక లక్ష పదివేల కోట్లుంటే మంది యాభై నాలుగు వేల నూట ఎనభై రెండు కోట్లుంది. ఇంకో పక్కన దిశ average loan outstanding for borrower అక్కడ పదకొండు వేల డెబ్బై రెండు ఉంటే మంది పద్దెనిమిది వేల ఏడు రూపాయలు ఉంది. ఆవరేజ్ సేవింగ్ ఫర్ మెంబర్ వాళ్ళది పదహైదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఉంటే మన దగ్గర ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక రూపాయలు ఉన్నాయి అధ్యక్ష. అంటే ప్రపంచంలో అతి ముఖ్యమైనటువంటి బంగ్లాదేశ్ సమానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఆ విధంగా ఈ యొక్క ఉమెన్ ఎంపవర్మెంట్లో అదే మరి డ్వాక్రా సంఘాల యొక్క దీంట్లో మనం ముందుకు పోతున్నాం అధ్యక్ష. ల్యాండ్ అయితే అధ్యక్ష ఈరోజు భూమి కానీ, హౌస్ సైట్స్ కానీ, ఇండ్లు కానీ మిగిలిన ఏ ఆస్తి అయినా ఇవ్వాలంటే మహిళల పేరుతోనే ఇమ్మన్నాం. దీనివల్ల మహిళలకు ఒక ఆస్తి ఉంటుంది, ఒక రక్షణ భద్రత ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది అధ్యక్ష. ఇది కాకుండా అధ్యక్ష ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు మహిళా సహాయ సంఘాలున్నాయి. ఎనభై ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది మంది ఇందులో సభ్యులుగా ఉన్నారు. వీళ్ళు చూస్తే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఉంది. చంద్రన్న చేయూత కార్యక్రమంలో ఎనభై నాలుగు లక్షల మందికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని కమిట్ చెప్పాం. రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఇచ్చాం. అదే మరిగా దిశ వడ్డీ కింద పదమూడు వేల ముప్పై ఎనిమిది కోట్లు ఇచ్చాం. ఇవన్నీ పూర్తి చేస్తే అధ్యక్ష పదివేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు డ్వాక్రా సంఘాలకు పెట్టుబడి నిధి కింద ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుంది అధ్యక్ష.
అంటే అధ్యక్ష, వీళ్ళు ఏదైతే చెప్పారో ఈరోజు నేను సవాలు విసురుతున్నాను అధ్యక్ష. భారతదేశంలో భారతదేశంలో ఏదైనా పదివేల కోట్ల రూపాయలు మహిళలకు ఇచ్చామంటే అది భారతదేశ చరిత్రలో ఒక్క తెలుగుదేశం పార్టీది అధ్యక్ష. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా ఉంటే తీసుకురమ్మనండి, నేను మాట్లాడతాను. కాబట్టి వీళ్ళకి పాపం చాలా బాధ కలుగుతుంది. వీళ్ళు చేయలేకపోయారు, చెయ్యలేరు, చెయ్యలేరు. అది చేసిన తెలుగుదేశం పార్టీని చూస్తే వీళ్ళకి బాధ తప్ప ఇంకోటి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇది కాకుండా అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా మహిళల్ని అన్ని రంగాల్లో పైకి తేవాలని, ఎనిమిది లక్షల స్వయం సహాయ సంఘాలకి ఉపాధి కల్పించాలని, ఆదాయం పెంచాలని అన్న సంజీవని పేరుతో జనరల్ మెడికల్ స్టోర్స్ ఇచ్చాం. అన్ని స్కూల్స్ అన్నింటిలో మధ్యాహ్న భోజనం వీళ్ళకే అప్పచెప్పాం. పాఠశాల పారిశుద్ధ కార్యక్రమాలు వీళ్ళకే అప్పచెప్పాం. అదే మాదిరిగా వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల్లో కోళ్ల పెంపకం, పశువుల పాడి పరిశ్రమ, ఇంకో పక్క చేపల పెంపకం, అదే మరి పొట్టేళ్ల పెంపకం వీళ్ళకి అప్పచెప్పాం. బాలింతలకి ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాలు ఉండే పిల్లలకి ఐసిడిఎస్ కింద పౌష్టికాహారం పెడుతున్నాం. అన్నత అన్న అమృతహస్తం కింద మూడు లక్షల నలభై ఐదు వేల మందికి గర్భిణీ స్త్రీలకు ఒక పూట భోజనం ఏర్పాటు చేశాం. అదే మరి రాష్ట్రం మొత్తం ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారిలో చైతన్యం తేవడం కోసం సామూహిక శ్రీమంతాలు ఏర్పాటు చేస్తున్నాం. అదే మరి అధ్యక్ష, ఈరోజు వారికి ఏ విధంగా అయితే ప్రజా పంపిణీ ద్వారా అంగన్వాడీలకి బియ్యం కానీ, పప్పు కానీ, నూనె కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా అవన్నీ ఇస్తున్నాం అధ్యక్ష. మొదటిసారిగా మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, అంగన్వాడీ కార్యకర్తలు నాలుగు వేల రెండు వందల రూపాయల జీతం ఉంటే ఏడు వేలు పెంచాం. అంగన్వాడీ సహాయకురాలకి రెండు వేల రెండు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు పెంచాం. మినీ అంగన్వాడీ కార్యకర్తలకి రెండు వేల తొమ్మిది వందల యాభై నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం జరిగింది. అదే మరిగా దిశ ఈరోజు ఇంకొక పక్క చూస్తే చట్టసభల్లో ఈ యొక్క మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఆ రోజు శాసనసభలో కూడా ఒక తీర్మానం చేసి పంపించాం. ఈరోజు మళ్ళీ డిమాండ్ చేస్తున్న దిశ చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు ఒకటి బై మూడో శాతం రిజర్వేషన్ రావాలి. ఈ చట్టసభలో కూడా ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాల్సిన అవసరం ఉంది. ఈ రోజే ఆ కార్యక్రమం చేస్తే ఇంకా బాగుంటుంది. దానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకో పక్క దిశ ఉమెన్ ఉన్నారు, న్యూట్రిషన్ సమస్యలు ఉన్నాయి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దీన్ని కూడా పెద్ద ఎత్తున తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరి డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, బిల్డింగ్లు ఇబ్బంది ఉంది. ఆ బిల్డింగ్లు కూడా ఏ విధంగా కట్టాలనో దాన్ని కూడా కట్టడం కోసం ముందుకెళ్తాం. ఏదైతే ఈరోజు రేషనలైజేషన్ తీసుకున్నాం, ఎలిమెంటరీ స్కూల్ రేషనలైజ్ చేసినప్పుడు ఎక్కడన్నా బిల్డింగ్లు కానీ మనకుంటే ఆ బిల్డింగ్ ఫస్ట్ ప్రయారిటీ అంగన్వాడీ, అక్కడనే డ్వాక్రా సంఘాలకు ఇస్తాం. అదే మార్గం నరేగా డబ్బులు కూడా ఇచ్చి పంచాయతీ ఆఫీస్ పక్కన కానీ ఊర్లో ఎక్కడ స్థలం ఉంటే అక్కడ వీళ్ళకు ఓన్ బిల్డింగ్స్ కట్టిస్తాం అధ్యక్ష. ఇవి కాకుండా అధ్యక్ష మీరు చూస్తే ఎవరైనా క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి నిస్సహాయ మహిళల్ని వాళ్ళ అవసరాల ఆశ్రయం కానీ, ఆహారం కానీ, దుస్తులు కానీ, రక్షణ కానీ, మానసిక ఓదార్పు ఇలాంటి వాటి కోసం ఒక కౌన్సిలింగ్ సెంటర్ పెడతాం. ఎనిమిది స్వధార గృహాలు అనే పేరు పెట్టి ఇవి కూడా ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. పదమూడు జిల్లాల్లో గృహ హింస కోసం ఎక్కడ ఉన్నప్పుడు ఒక రక్షణ చట్టం కింద ఏ విధంగా చేయాలనో దీనికి కూడా కొన్ని సెల్స్ పెట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తాం, వాళ్ళని ముందుకు తీసుకుపోతాం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మహిళా ప్రాంగణాలు తీసుకొచ్చాం. అక్కడ నైపుణ్య కేంద్రాలని అదే మరి ఏం చేయాలో అవన్నీ చేస్తాం. ఇటీవల మహిళా కమిషన్ కూడా భర్తీ చేశాం. మహిళా కమిషన్ కూడా యాక్టివ్గా పనిచేస్తుంది. స్త్రీ శిశు సంరక్షణ శాఖ ద్వారా మూడు సర్వీస్ గృహాల్ని, రెండు స్టేట్ హోమ్స్ని, నాలుగు కళాశాల విద్యార్థుల వసతుల్ని, ఇంకో పక్క పద్దె పదకొండు ఉద్యోగుల వసతి గృహాల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. దీపం అధ్యక్ష, ఇదొక మంచి కార్యక్రమం. నేను మా తల్లిని చూశాను, వంట చేసేటప్పుడు చాలా ఇబ్బందులు పడేది. ఆ ఇబ్బందులు పడిన తర్వాత అవన్నీ చూస్తే నాకు అనిపించింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే తల్లుల రుణం తీర్చుకోవాలని దీపం కార్యక్రమం తీసుకొచ్చాం అధ్యక్ష. దేశంలో ముప్పై మూడు లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు ఆరోపించాం. ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నా, ప్రతి ఒక్క ఇంటికి రెండు వేల పదహారు పదిహేడు లోపల ప్రతి ఒక్క ఇంటికి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చి పేదవాళ్ళు కూడా గ్యాస్తో వంట చేసుకునే కార్యక్రమాన్ని తీసుకొస్తాం అధ్యక్ష. అదే మాదిరిగా అధ్యక్ష, ఈరోజు మీరు కూడా చొరవ చూపించారు. ఆత్మగౌరవం, మహిళల ఆత్మగౌరవం పెరగాలంటే ప్రతి ఒక్కరికి టాయిలెట్ ఉండాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు టాయిలెట్ల పైన ఏమాత్రం శ్రద్ధ చూపించే పరిస్థితి లేకుండా పోయింది. నేను అందరినీ కోరుతున్నా, మీరందరూ కూడా శ్రద్ధ చూపించండి, టాయిలెట్లు కట్టిద్దాం. మన ఆడబిడ్డలు ఆత్మగౌరవంతో బతికే విధంగా ప్రతి ఒక్కరు కూడా టాయిలెట్ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం అధ్యక్ష. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పన్నెండు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు ఇస్తే పదహైదు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది.
రాబోయే పంతొమ్మిది ఇరవై లోపల ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్లుండే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా దిశ ఈరోజు ఇంకో పక్క చూస్తే కూచిపూడి డ్యాన్స్. కూచిపూడి ఆంధ్రుల సొంతం. మన కూచిపూడి గ్రామంలో పుట్టిన ఈ కళ ప్రపంచం అంతా వెళ్ళింది, మన దగ్గర మాత్రం అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. అందుకనే మన సాంప్రదాయాలు కాపాడుకోవడానికి, మన నాగరికత కాపాడుకోవడానికి కూచిపూడి నాట్యారామం అనే పేరుతో కూచిపూడి గ్రామానికి వంద కోట్ల రూపాయలు ఇచ్చాం. దీన్ని ఇంకా ప్రాధాన్యత తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఇంకో పక్క అధ్యక్ష, ఈరోజు మీరు చూస్తే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనేక సమస్యలు ఉన్నాయి. నేను కొత్తగా ఇవన్నీ తీసుకుంటున్నాను. ఈరోజు అనౌన్స్ చేస్తున్నాను మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలకు ఉచిత సంపూర్ణ ఆరోగ్య పరీక్షలు చేయడం, ముఖ్యంగా మహిళల్లో బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్, జీవన విధానాల పట్ల వచ్చే వ్యాధులు, గర్భధారణ సంబంధమైన ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాలనుకుంటున్నాం. మాస్టర్ హెల్త్ కార్డు ఇస్తాం. ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి అన్ని పరీక్షలు ఉచితంగా చేయించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం అధ్యక్ష.